హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు భగవద్గీత మనకి మానసిక వైద్యంగా ఎలా ఉపయోగపడుతుంది అనే దాని మీద కొన్ని శ్లోకాలు, కొన్ని సందర్భాలకి అనుసరించి మనం కొన్ని శ్లోకాలను గుర్తు చేసుకుంటే మన మానసిక పరిస్థితిని మనం నిత్య దైనందిన జీవితానికి సమన్వయం చేసుకునే విధానంగా మనం మలుచుకోవటానికి ఉపయోగపడే శ్లోకాలు కొన్ని భగవద్గీతలో ఉన్నాయి. వాటిల్లో కొన్నిటి గురించి ముఖ్యంగా ఈరోజు ఒక శ్లోకం గురించి తెలుసుకుందాం. దానికంటే ముందు కూడా ఈరోజు తెలుసుకునేది ఏంటంటే, మనకి ప్రపంచంలో మనం సంపాదించుకున్న ధనం వలన కానీ, ఈ ప్రపంచంలో ఉండేటువంటి వైభవాలు అంటే ధనం కానీ, సంపాదించుకున్న భూమి వల్ల కానీ, మనం చదువుకున్న చదువు వల్ల కానీ, లేదా ఇతరత్ర మన శరీర సుందరతనాన్ని గురించి మనకు వచ్చే గర్వాన్ని కానీ, ఇట్లాంటి సందర్భాలలో ఇంకా మనం ఏ రకంగా అయినా సరే మన మనసులో గర్వం అనేది గనక ఉదయిస్తే దాన్ని మనం ఎలా అదుపులో ఉంచుకోవాలి అనే దానికి తెలిసిన ఒక శ్లోకాన్ని గురించి తెలుసుకుందాం. దానికంటే ముందు అసలు భగవద్గీత గురించి కొంతమంది పెద్దలు మాట్లాడిన మాటల గురించి గుర్తు చేసుకుందాం. అందులో మొదటగా శ్రీ వివేకానంద స్వామి వారు అన్న మాట, గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి చెప్పినవి మాటలు కావు, జ్ఞాన కణికలు. జీవితాదర్శమంతయు ఒక్క క్షణములో అచట తెలిపివేయబడెను. ఉపనిషత్తులను తోటలో ఆధ్యాత్మిక సత్యములు అను పుష్పములను ఏర్చి కూర్చిన మాలయే భగవద్గీత అని అన్నారు. గాంధీ మహాత్ముడైతే దుఃఖపూరితమగు వాతావరణమును ఉన్నప్పుడు ఆ దుఃఖము నన్ను అంటకుండా ఉండటానికి కారణము భగవద్గీత బోధయే అని ఆయన అన్నారు. శ్రీ తిలక్ గారు ప్రపంచమున గల సాహిత్యమంతటిలోనూ గీతకు సమానమైనటువంటి పుస్తకం మరొకటి లేదు అని ఆయన అన్నారు. శ్రీ వినోబా భావే గారు, అసలు ఈయనైతే చాలా అద్భుతమైన మాట, అసలు తిరుగులేని మాట ఇది. నా శరీర వృద్ధికి తల్లిపాలు ఎంతగా ఉపయోగపడినవో నా బుద్ధి వికాసమునకు భగవద్గీత అంతకంటే ఎక్కువగా ఉపయోగపడినది అని ఆయన చాలా అద్భుతమైన మాటని చెప్పారు.
శ్రీ మాలవ్య గారు, నాకు తెలిసినంత వరకు విశ్వవాంగ్మయన భగవద్గీతను మించిన గ్రంథము ఇంకొకటి లేనే లేదు. ఇది సమస్త మానవ కోటికి ధర్మ భాండాగారమై ఉన్నది అని ఈయన అన్నారు. వారన్ హెస్టింగ్స్ గారు, ఎవరైతే ఉన్నత శిఖరాలను అధిరోహించాలనుకుంటున్నారో వారు గీతోపదేశము అద్వితీయమైనది అని ఆయన అన్నారు. శ్రీ బంకించంద్ ఆయన భగవద్గీతలో వలె అపూర్వ ధర్మ సమన్వయము, అద్భుత వ్యాఖ్య ఏ దేశమునను ఏ కాలమునను ఎవ్వరునూ కనియుండడు వినియుండడు అని ఈయన చెప్పి ఉన్నారు. ఇటువంటి మహానుభావులు ఇటువంటి మాటలను చెప్పిన తర్వాత కూడా మన ఇది ఒక ఆధ్యాత్మిక గ్రంథంగా కాకుండా మన జీవితాలకి ఎంత ఉపయోగపడతాయి అన్నవి ఈ పెద్దవాళ్ళు చెప్పిన మాటలే ఉదాహరణలు. దీన్ని అనుసరించి మనం వారి బాటలో నడిచేలాగా భగవద్గీత చదువుకుందాం, మనం మన జీవన విధానాన్ని మార్చుకుందాం, అభివృద్ధిలోకి వద్దాం. దాని తర్వాత ఈరోజు మనం ప్రాపంచిక వైభవములచే గర్వము ఉదయించినప్పుడు అనే సందర్భంలో మనం గుర్తు చేసుకోవాల్సిన భగవద్గీత శ్లోకం. ఈ అనంతకోటి బ్రహ్మాండములందు అసలు మనం నివసించేటువంటి ఈ చిన్న భూగోళం ఎక్కడుంది, ఈ భూగోళంలో ఏ మూలనో ఉన్న మనం ఎక్కడున్నాము, పరమాత్మ యొక్క అనంత మహావిభూతిని ఒక్క పర్యాయము మనసారా స్మరిస్తే గర్వము అహంకారము పటాపంచలైపోతాయి. విష్టభ్యాహమిదం కృత్స్నమేకాంశేన స్థితో జగత్. నేను ఈ జగత్తునంతటిని ఒక్క అంశము చేతనే వ్యాపించియున్నాను అని విభూతి యోగమున భగవానుడు సెలవిచ్చినటువంటి వాక్యం ఇది. ఈ బ్రహ్మాండములన్నిటినీ ఒక్క పాదముచే వ్యాపించి ఇంకనూ మూడు పాదములు దానికి అతీతముగా భగవానుడు వర్తించుచున్నాడు అని పురుష సూక్తం చెప్తోంది. పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి అని భగవానుని ఈ విశ్వవ్యాపక అనంత శక్తి ఎదుట మానవుని ఆస్తిపాస్తులెంత, వైభవములెంత, భోగభాగ్యములెంత, ఇది అంతయు యోచించినచో, అంటే ఇదంతా ఆలోచిస్తే మనిషి యొక్క అల్పత్వము తెలిసిపోతుంది. అర్జునుడు అంతటి మహాబలశాలి, భౌతిక శక్తి సమన్వితుడు, రాజాధిరాజు అయిన అటువంటి అర్జునుడు భగవానుని యొక్క విశ్వరూపమును సందర్శించిన వెనువెంటనే ఎంతటి వినయ విధేయతలు భక్తిభావము ప్రదర్శించినో భగవద్గీతలోని పదకొండవ అధ్యాయమును చదివిన వారికి తెలియగలదు. ఇక మనలాంటి సామాన్యుల విషయం చెప్పనవసరం లేదు. కనుక గర్వము అటువంటి భావాలు మనకి పుట్టినప్పుడు గీతయందలి విభూతి యోగము, విశ్వరూప సందర్శన యోగము రెండిటిని ఒక్క పర్యాయము అంటే ఒక్కసారి సంస్మరించినచో అంటే గుర్తు చేసుకుంటే వెంటనే మనకి ఆ గర్వం అనేవి మన మనసులో నుంచి కాలికి బుద్ధి చెప్తాయి, అంటే అవి పారిపోతాయి. నేను గొప్పవాడను, నేను ధనవంతుడను, నాకు అనేక పరిజనులు కలరు, నాతో సమానమైన వాడెవడు, ఈ ప్రకారములైన బింకములను పలుకువారు అసుర స్వభావ సంయుక్తులనియు, అట్టివారు తమ రజోగుణ తమోగుణ ప్రభావముచే తుదకు నరకమునే ఆశ్రయించవలసి వచ్చుననియు గీత పదహారవ అధ్యాయంలో హెచ్చరించబడింది. కావున తమ ప్రాపంచిక విభవాదులను గూర్చి గర్వించువారు భగవద్గీతలోని పదహారవ అధ్యాయమును ఒక్క పర్యాయమును చదివిన ఖచ్చితంగా బాగుపడతారు. అచటగల భగవాని యొక్క అతి తీవ్రమగు హెచ్చరికను వినినచో ఎటువంటి వానికైనను పాపభీతి ఏర్పడి గర్వాహంకారాదులు దూరీకృతములు అవుతాయి. మరియు చక్కగా విచారించినచో అంటే మనకి మనంగా చక్కగా ఆలోచిస్తే దృశ్య వస్తువులన్నీ క్షరములే అని తేలగలదు. క్షరములు అంటే కనిపించినది అంతయు నశించిపోగలదు అని అర్థం. యదృశ్యం తన్నశ్యం అని శాస్త్రవాక్యం. జాతస్య హి ధ్రువో మృత్యు, పుట్టిన దానికి చావు అంటే వినాశము తప్పదు అని గీతావాక్యం. ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినో అర్జున, బ్రహ్మలోకము వరకు గల సమస్త లోకములను తిరిగి వచ్చడే స్వభావము కలవి అనగా పుట్టుట గిట్టుట కలవియై ఉన్నవి. పరమాత్మ ఒక్కడే అక్షరుడు. అక్షరుడు అంటే క్షరము లేనివాడు, అంటే నశించనివాడు అని అర్థం. జనన మరణము లేనిది ఆ పరమాత్మ స్థితి ఒక్కటియే. కాబట్టి ఆవాగమనములతో కూడి నశ్వరములై జనన మరణములకు హేతుభూతములై క్షరములైనట్టి ఈ ప్రాపంచిక విషయజాలములను గూర్చి బ్రహ్మాండైశ్వర్యములను గూర్చి గర్వింపనేల, వానిచే అహంభావం పొందనేల. కనుక పైన గీతావాక్యములను సంస్మరించి క్షరపదార్థములను గొప్పగా తలచక వానిచే గర్వాదులను పొందక అక్షరుడగు పరమాత్మనే ఆశ్రయించి ధన్యులు కావలయను. ఈ ప్రకారముగా ఆయా దుర్గుణములు హృదయమున ప్రవేశించినప్పుడు వెనువెంటనే వానికి విరుగుడైన ఆయా గీతాశ్లోకములను జ్ఞప్తికి తెచ్చుకొని హృదయక్షేత్రమును నిర్మలము కావించుకొనవలెను. రోగములు రాకముందే ఆరోగ్య పద్ధతులను నేర్చుకొనియుండుట సర్వోత్తమము. రోగములు వచ్చిన వెనుక అయినను తక్షణమే ఆరోగ్య విధానములను వైద్య పద్ధతులను అమల్లో పెట్టుటయే మంచిది. కానీ ఏదియూ లేక ఊరక ఉండినచో భవరోగము ముదిరి జీవుని అధపతమున పతనమునకు హేతుభూతము కాగలదు. గీతయందు ఎన్నియో ఔషధములు తెలుపబడినవి, దుర్గుణ నివారక పరికరములు వసంగబడినవి. భవరోగి వానిని సద్వినియోగపరుచుకొని భవబంధరహితుడై నిర్మలాత్ముడై నిరామయ స్వరూపుడై విలసిల్లుగాక అని ఆ భగవంతుణ్ణి కోరుకుందాం. అలాగే ఈరోజు మనలో ఉదయించినటువంటి గర్వాన్ని భగవద్గీత bhagavadgeetha ద్వారా ఎలా తొలగించుకోవాలి అని తెలుసుకున్నట్లుగానే నెక్స్ట్ వీడియోలో మరి యొక్క మానసిక పరిస్థితి నుంచి ఎలా బయటపడాలి, మన జీవన విధానంలో ఎలా బాగుండాలి, పరమాత్మకి మోక్షానికి ఎలా దగ్గరవ్వాలి, మనం ఏ రీతిగా ధర్మపథంలో పయనించాలి అనే తెలుసుకునేలాగా రేపటి రోజున అంటే నెక్స్ట్ వీడియోలో మరి యొక్క శ్లోకం గురించి తెలుసుకుందాం. Thank you all.